దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులు, అంతేనా? ఇరవై ఎనిమిది రోజులు ప్రభు చూడండి, సంవత్సరం అనేది ప్రభు మనకి ఇచ్చిన దయా కిరీటము. హల్లెలూయా. ఈ సంవత్సరంలో ప్రభు కొరకు మనందరము మన విశ్వాస జీవితంలో, మారు మనసు విషయంలో, రక్షణ విషయంలో నిర్లక్ష్యముగా ఉండకుండా ప్రభు సన్నిధిలో మన రక్షణ మనము కాపాడుకోవాల్సిన సమయము ఆసన్నమైనది. హల్లెలూయా. మత కలాలు, రాజకీయం, కుల కలాలు కదా, ఏంటి కులపిచ్చి, ధనాపేక్ష, అలాగే రెండో రాకడ, అలాగే యుద్ధాలు, కరువులు, తెగుళ్ళు, భూకంపాలు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. హల్లెలూయా. ఇవన్నీ వేదనలకు ప్రారంభము, ప్రభు రాకడకు ప్రారంభము. హల్లెలూయా. మనము జాగ్రత్త కలిగి మీ రక్షణ మీరు గట్టిగా పట్టుకొని నిల నిల్చున్నా ఉన్నవాడు పడిపోకుండా చూసుకోవాలి. హల్లెలూయా. నిల్చున్నానని నువ్వు అనుకుని తలంచొద్దు, కానీ పడిపోకుండా మనము జాగ్రత్త పడాలి. అపవాది వాడు ఒక సింహము, అంతేనా? వాడు ఒక పులి, వాడు ఎవరిని ఏమి చేయలేడు. కానీ నీ విశ్వాసాన్ని సన్నగిల్ల చేసి లోకంలోకి తీసుకెళ్ళడానికి వాడు ప్రతిదినం ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. వాడు గర్జి సింహం వలె ఉన్నాడు. హల్లెలూయా. కానీ లోకమును జయించిన యేసు, ఆమేన్, లోకమును జయించిన యేసు నీకున్నాడు. ఆమేన్. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, ఉదయకాల సమయంలో దేవుడిచ్చిన రక్షణ మనము కాపాడుకోవాల్సిన దినాల్లో మనం ఉన్నాము. ఆమేన్. దేవుని వాక్యంలోకి వెళ్దాము. మత్తయి శుభవార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై వచనము, ఇరవై ఆరో వచనము మాట చదవండి ఎవరన్నా. మత్తయి శుభవార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుతాను, మీ లేఖనాలు చూడండి. వా వారు భోజనం చేస్తుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దాన్ని ఆస్వాదించి విరిచి తన శిష్యులకు ఇచ్చి, మీరు తీసుకుని తినండి అన్నాడు. హల్లెలూయా. మొదటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాము. ప్రియ దేవులారా, ఈ వాక్య భాగంలో ఎవరు ఈ ప్రభు బలలో పాల్గొనాలి? ఎవరు ఈ ప్రభు బలలో పాల్గొనాలి? జ్ఞాపకం చేసుకోండి. ప్రభు మన కొరకు ఇరవపడ్డాడు. ఒక రొట్టె, రొట్టె కాదు, ఆయన శరీరం కూడా ఇరవపడింది. శిలువలో ఇరవపడింది, దున్నబడింది, అవమానపరచబడింది, వేలం చేయబడింది, ఊరు వేయబడింది. పిడిగుద్దులో వేలం చేసి ఆయన అంగి తీసుకొని చీట్లు వేసి నిన్ను కొట్టివారెవరో ప్రశ్నించమని ఆయన్ని ముఖం మీదంట ఆ ఆ తువ్వాలు కప్పి ఆయన కొట్టారంట. కొట్టి వారు ఎవరు నువ్వు ప్రశ్నించమన్నారంట. ఎంత వేలం చేశారు చూడండి. అపహాసం చేశారు, వేలం చేశారు, ఉమ్ము వేశారు, పిడుగుతు గుద్దారు, పక్కలో బల్లెం, చేతులలో మేకులు కాళ్ళలో, మేకులు తలలో, ముళ్ళ కిరీటం. ఎంత అవమానపరచబడినా, వేలం చేసినా యేసు ప్రభు మరు మాట మాట్లాడకుండా తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు, తన శరీరం అప్పగించుకున్నాడు. అందుకని ఆయన శిలువలో ఎరవబడి ఉన్నాడు. హల్లెలూయా. ఎరవబడి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నేను కూడా ఎరవబడాలి, నలగొట్టబడాలి. పులిపిండి లేని వారే అన్నాడు పౌలు గారు. ఏంటంటే మనలో ఏమన్నమాట? పులిపిండి లేని వారై కొత్త ముద్ద గుడ్డకే ఆ పాత జీవితాన్ని విడిచిపెట్టాలి, క్రీస్తులో సమాధి చేయబడబడాలి. హల్లెలూయా. అందుకనే ప్రభు నీ కొరకు ఇరవబడ్డాడు. ఇరవబడాలి మనం. ఏమన్నా మనము ఇరవపడాలి. పౌలు అన్నాడు ఒక మాట, నేను ఏమన్నాడు? నేను ఈ లోకమునకు పెంటగాను అన్నాడు. హల్లెలూయా. అన్ని జనులకు వేదనగా ఉన్నాను అన్నాడు. మీరు అలా ఆలోచన చేయండి ప్రియ దేవుని గారు. ప్రభు నీ కొరకు ఎరవబడ్డాడు. నువ్వు ఎరవబడ్డావా? నువ్వు ఎరవబడ్డావా? ఆలోచించే. ఎరవబడాలి. నీ శరీరము నలగొట్టుకోవాలి. నీ శరీరము ప్రభు కొరకు నలగొట్టుకోవాలి. ఉపవాసం ఉండాలి, కన్నులు కార్చాలి. ప్రభు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు తన శరీరాన్ని నలగొట్టడానికి కదా, లోకాన్ని జయించడానికి, పాపాన్ని జయించడానికి, మరణాన్ని జయించడానికి ఆయన నీ కొరకు శిలువలో ఇరగబడ్డాడు. అంటే ఈ ఆరాధన ఎవరు పాల్గొనాలి? ఎవరు పాల్గొనాలి ఈ ఆరాధనలో? చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుల కార్యగ్రంథము రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంది. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందుడి, అప్పుడు పరిశుద్ధాత్మ వరము పొందును. పరిశుద్ధాత్మ వరము పొందిన వారు, మారు మనసు పొందిన వారు, రక్షణ పొందిన వారు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ బాప్తిసం పొందిన వారు, వాళ్ళు తప్పగా ఈ ప్రభు బలలో పాలు పొందాలి. హల్లెలూయా. ఎవరు పొందాలంట? ప్రభు పాలు పొందిన వారు, రక్షణ పొందిన వారు, విమోచించబడిన వారు, పరిశుద్ధాత్మ వరం పొందిన వారు ఈ ప్రభు బలలో పాలు పొందాలి. హల్లెలూయా. రెండో మాట మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను పత్రిక, యోహాను పత్రిక మరొక యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ వచనములో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. యోహాను పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి రెండు మాటలు. జీవవాక్యము గురించిన ఆది నుండి ఏది ఇంటివో, మేము ఏది వింటిమో, కళ్ళారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనబడటమో, మా చేతులు దేనికి తాకినో అది మీకు తెలియజేస్తున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమై ఆ నిత్య జీవం మేము చూసి ఈ జీవం గురించి సాక్షించు దాన్ని మీకు తెలియపరుచున్నాము.
వాళ్ళ ఆదిలో ఏముందంట? ఆదిలో వాక్యం ఉంది, ఆదిలో దేవుడు ఉన్నాడు. ఆ వాక్యమే కృపా సంపూర్ణత మన మధ్యలో నివసించున్నాడు. మేము ఏది వింటిమో, ఏది చూసితిమో, దేన్ని తాగితిమో దాన్ని మేము ప్రకటించున్నామన్నాడు యోహాను భక్తుడు. హల్లెలూయా. నిజంగా మీరు దేన్ని విన్నారు? యేసు గురించి విన్నారు, మీ పాపం ఒప్పుకున్నారు, పశ్చాత్తాపం పొందారు, పాపం తీసుకున్నారు, కృపవరం పొందారు, ప్రభు బలలో మీరు పాలు పొందుతున్నారు. మీరు వినుకోకుండా, ఏంటో చూడకోకుండా ప్రభువు నమ్ముకోలేదుగా మీరు. హల్లెలూయా. అంటే నమ్ముకున్న వారు ఎలా ఉండాలి అంటే ఒక మాట రాయబడి ఉంది. కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరము పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట ధ్యానం చేద్దాం. చూడండి, పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఆ ఆ
కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
ఆ ఆ ఆ
అలాగూ చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
కాబట్టి ప్రతి మనుషుడు తను తను పరీక్షించుకోవాలి. మనం ఎలా ఉన్నామో, ప్రభు వల్ల పరిశుద్ధమైంది, నిష్కలంకమైంది, యథార్థమైంది, పరిశుద్ధమైంది ఆ దేవుడే మనకి ఇచ్చాడు. దాన్ని పాల్గొనేటప్పుడు తను తను పరీక్షించుకోకుండా, పరిశోధించుకోకుండా, ఇరవై పడకుండా, ఎడబడి పడకుండా, ఉపవాసం ఉండకుండా, కన్నీరు కార్చకుండా దానిలో పాల్గొనడం మీకే శాపమని నాకే సెలవిస్తున్నాడు. హల్లెలూయా. తను తను పరీక్షించుకోవాలి, తను తను పరీక్షించుకోవాలి. పరీక్షించుకోకుండా ఆ ప్రభు వలలో పాల్గొనడం మంచిది కాదని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. ఇంకొక మాట జ్ఞాపకం చేస్తున్న పదకొండు ఇరవై ఏడు వచ్చి చదువుదాం. పదకొండు ఇరవై ఏడు చూస్తే, కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెలో తినునో లేక పాత్రలో తాగునో వాడు ప్రభు యొక్క శరీరం గురించి రక్తం గురించి అపరాధి యగును. అపరాధులు అవుతారు. గమనించండి, ప్రభు యొక్క రొట్టెల గురించి రసము గురించి తెలియకుండా ఈ పాత్రలో నువ్వు చేయవేయకూడదు, చెయ్య వేయకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా క్రీస్తు రక్తం చేత కడగబడ్డారు మీరు. రెండోది సహవాసంలో ఉన్నారు మీరు, తొందర పరీక్షించుకోవాలి. నాలుగోది అయోగ్యముగా ఈ జీవితంలో మీరు ఉందా కూడదు. తను తను పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. హల్లెలూయా. ఇది ఎందుకు దీనిలో మనం పాల్గొనాలి అంటే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి చదువు ఒక మాటన. లూకా సువార్త తీయాలందరూ ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగు వచనము ఒక మాట ధ్యానం చేద్దాం.
ఆ గడియ వచ్చినప్పుడు ఆయన ఆయనను ఆయనయు ఆయనతో కూడా అపోస్తులను పంక్తికి కూర్చుండిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలెనని మిక్కిలి ఆశపడి తిని.
ఆ ఆ అది దేవుని రాజ్యంలో నెరవేరుక ఎన్నడూ దాన్ని భుజం చెప్పుచున్నాను.
భుజింప
ఇది ఎందుకు చేయాలంటే ఈ క్రమము ఇది దేవుడే మనకు ఇచ్చాడు.
ఈ క్రమంలో మనం పాల్పొందాలి. ఇది ప్రభువే అపోస్తులకు చివరగా ఇచ్చింది. అందుకని మీరు కూడా ఈ క్రమంలో తప్పక పాలు పొందాలి. హల్లెలూయా. మన ప్రభుని మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఆదిమ అపోస్తులు విరియబడిన ఈ శరీరం చూడండి, అపోస్తుల కార్యగ్రంథము రెండో అధ్యాయము నలభై రెండవ వచనంలో ఒక మాట ఉన్నది. ఆ చూద్దాము. ఈ అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విచ్చుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక ఉన్నారు. ఈ యొక్క క్రమాన్ని పాటించేవాడు ప్రతివాడు ఏం చేయాలి అంటే ఏం చేయాలంట? సహవాసం ఉండాలి, రొట్టె విరవాలి, ప్రార్థన అది ఉండాలి, ఎడతెగక ఉండాలి. ఆదివారమే కాదు, ప్రతి శుక్రవారం ఆదివారం కూడా మీరు పాల్గొనాలి. హల్లెలూయా. ఇది అపోస్తుల యొక్క బోధ. ఇది అపోస్తుల యొక్క బోధ. అంటే దీంట్లో పాల్గొనడం వల్ల మనకు ఉపయోగం ఏంటి అది జ్ఞాపకం చేసుకుని చూడండి. యోహాను సువార్త ఆరో అధ్యాయం చదవండి, యాభై నాలుగో వచనం. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై నాలుగో వచనం.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
ఆ ఆ ఆ ఆ చూసారా?
అంత్యదినమున నేను వానిని లేపుదును.
దీంట్లో పాల్గొనడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే, నా శరీరం రక్తం తాగువాడే నిత్యజీవం అంత్యదినమున వాడిని వాడు లేపుతాడండి. ఈ శరీరంలో పాలు పొందిన ప్రతి వారికి ఏంటంట, రేపు ప్రభు వచ్చినప్పుడు అంత్యరోజున సమాధానం పడితే మీరు ప్రభుతో ఏకముగా పరలోకానికి వెళ్ళిపోతారు. దీంట్లో పాల్గొనడం వల్ల ఉపయోగం ఏమిటి అంటే, అందరూ అంటారు ఏంటయ్యా రొట్టె తినడం వల్ల ఉపయోగం ఏంటంటే, అంత్యదినమున దేవుడు మిమ్మల్ని లేపుతాడు. సమాధుల్లో ప్రతి వాడిని ప్రభు తట్టి లేపుతాడంటే. రెండో మాట జ్ఞాపకం చేసుకుంటే యాభై ఆరు వచ్చి చదవనా? ఆరు యాభై ఆరు. నా శరీరం తిని నా యందు నేను వారి యందు నిలిచి ఉండు.
నా రక్తము త్రాగువాడు నేను వాని యందు నిలిచి ఉండును.
ఇది తినడం వల్ల ఏంటంటే నీ యందు ప్రభువే నిలిచి ఉంటాడు. ఎవడైతే నన్ను చూసిన వాడు బహుగా ఫలించును అన్నాడు. నీ యందు ప్రభు ఉంటాడు. ఈ ప్రభుత్వంలో పాల్పొందిన నీకు నువ్వు చనిపోతే అందరి ముందు ప్రభువు లేపుతాడు. రెండవది ఏంటంటే ఆయన నీ యందు నిలిచి ఉంటాడు. హల్లెలూయా. నీకు కలిగే ఫలితాలు. రెండో ఫలితం ఏంటంటే ఆయన నీ యందు నిలిచి ఉంటాడు. మూడో మాట జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము ఆరో వచనం. మూడు ఆరు ఏమి రాయబడింది అక్కడ? శరీరం మూలముగా జన్మించినది శరీరమును, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మ.
ఆత్మయును.
ఆత్మ మూలంగా జన్మించాడు. మీకు ఆత్మ మీలో ఉండిన మన దేవుడు నడిపిస్తాడు. హల్లెలూయా. మీరు కొత్తగా జన్మించారు.
ఆత్మతో నడిపించబడేవాడు, కొత్తగా జన్మించాడు. వాడు ఎలా ఉంటాడంటే ప్రభులో నమ్మకముగా ఉంటాడు. హల్లెలూయా. యథార్థంగా ఉంటాడు. ఇంకొక మాట జ్ఞాపకం చేసుకొని నేను వాక్యాన్ని ముగిస్తాను. ఆరో అధ్యాయము యాభై ఏడో వచనం, యోహాను సువార్త ఆరు యాభై ఏడో వచనంలో ఆ మాట జ్ఞాపకం చేసుకుందాము. జీవగల తండ్రి నన్ను పంపెను కనుక నేను తండ్రి మూలముగా జీవించినట్లు నన్ను తినువాడు నా మూలముగా జీవించును. నా మూలముగా జీవిస్తారు మీరు. మీలో జీవం ఉంటుంది. మీరు ఏమంటుందంట? జీవం ఉంటుంది. అందుకని ఇదే పరలోకం దిగి వచ్చిన ఆహారం. పితరులు మన్నా తిని చనిపోయినట్లు కాదు, ఈ ఆహారం తిని వాడు ఎన్నటికీ జీవించిన నిత్యముగా మీతో చెప్పుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది ఆదిమ అపోస్తుల నుంచి వచ్చిన ఇచ్చిన కట్టడ, నియమము, చట్టము, ఆజ్ఞ, నిబంధన. ఇది మనం ఎప్పుడు కూడా మీరకూడదు. అపోస్తుల బోధలో, సహవాసంలో, రొట్టె విరిచినప్పుడు, ప్రార్థనలు ఎడతెగక మనం జీవించితే తప్పక మనకు నిత్య జీవము, నిత్య రాజ్యము ప్రభు నీ కొరకు నా కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని దేవుడు అక్కడ స్పష్టంగా ప్రభు సెలవిస్తున్నాడు. అంత్యదినమందు వారిని లేపుతున్నాడు. క్రీస్తులో నిలిచి ఉంటాడు. క్రీస్తులో పాలు పొందాలి. నాలుగవదిగా చూస్తే అది నిత్య జీవము అన్నాడు. ఏంటది? నిత్య జీవము. చూడండి యాభై ఒకటి చదవండి, ఆరు యాభై ఒకటి, ఆరు యాభై ఒకటి యోహాను సువార్త. పరలోకం దిగి వచ్చి జీవాహారము నేనే,
పరలోకం జీవము నేను, ఎవడైనాను ఆహారము భుజిస్తే ఎల్లప్పుడూ జీవించును.
ఎల్లప్పుడూ జీవించును. ఎల్లప్పుడూ జీవిస్తాడండి ఈ ఆహారం తిన్నవాడు. ఏ ఆహారం అంట? ప్రభు శరీరం, ప్రభు రక్తం తిని తాగువాడు ఎల్లప్పుడూ జీవించండి. దేవుని వాక్యం వాగ్దానం మనకిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా నువ్వు ఎల్లప్పుడూ జీవించాలంటే తప్పక ఈ శరీరంలో నువ్వు పాలు పొందాలి. చూడండి యాభై మూడు చదువుకుందాం చివరి మాట. కావున యేసు మీరు మనుష్య కుమారుని శరీరం తిని ఆ రక్తం తాగితే కానీ మీలో మీరు జీవగల వారు కారు. మనుష్య కుమారుని శరీరం తినాలి, రక్తం తాగితే కానీ మీలో మీరు జీవము కలిగి ఉండటానికి ఈ జీవాహారం తప్పక మీరు భుజించాలి. ప్రభు మన కొరకు ఇరవబడ్డాడు. నువ్వు ఇరవబడి ఉన్నావా? ప్రియ అమ్మ, తమ్ముడు, చెల్లి, అక్క, అమ్మ, ఆలోచించేయి. ఇరవపడాలి, నలగొట్టబడాలి, దున్నబడాలి, అవమానపరచబడాలి, వేలం చేయబడాలి, పిడిగుద్దులు ఇవన్నీ మనకే. సువార్త బోధిస్తున్న మనం ఒక ఊర్లోకి వెళ్తే వాళ్ళు పేడ నీళ్ళు చదివారు మొత్తం మీద కదా, బట్టలు మొత్తం ఆ బాక్సులు ఆ యార్ నిండా పేడ కొట్టారు ఊర్లో మొత్తం. చూడండి ఎంత అవమానపరచబడుతున్నప్పుడు వాళ్ళు సువార్త వాళ్ళు ప్రార్థన చేసి అక్కడ తమ పాత దులిపి వెళ్ళిపోయారు వాళ్ళు ఇంకొక పట్టణానికి. అది మన ఆంధ్రాలో జరిగింది, ఎక్కడో కాదు. దేవుడు మీ కొరకు అన్యాయపు తీర్పు పొందాడు. మీరు అన్యాయము సహించాలి, పొరుగు వారిని ప్రేమించాలి, శిక్షించినప్పుడు భరించాలి. దేవుడు పరీక్షిస్తున్నాడు. నిన్న నిన్న శుక్రవారం ఒక ఒక వర్తమానం చెప్పాను. ఏంటంటే ఒక ఒక వ్యక్తిలో శ్రమ లేకపోతే వాడు క్రైస్తవుడు కానీ క్రైస్తవుడికి శ్రమ ఉంది, శోధించబడుతుంటాడు. శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, ఆటంకాలు, కరువులు, తెగులు, మరణ తెగులు, అప్పులు, అనేక సమస్యలు ఎవరికి వస్తుంటే యేసు రక్తంలో కడుగుబడిన వాడు తప్ప ఈ లోకంలో ఎవరికి రావు అని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది. హల్లెలూయా. నువ్వు శ్రమ పెట్టబడుతున్నావంటే తప్పక ఏముందట చెప్పండి, ఏముంది చెప్పాలి, ఏముంది చెప్ప వాడు దేవునితో శోధించబడ్డాడు మనం గుర్తెరగాలి. శ్రమ లేకపోతే వాడు క్రైస్తవుడు కానే కాదు. శ్రమ లేకపోతే క్రైస్తవుడు కానే కాదు. కూర్చున్నాను. హల్లెలూయా. ఇప్పుడు మీకు శ్రమ వచ్చిందంటే అది దేవుడు మిమ్మల్ని శోధిస్తున్నాడు. ఒక శోధన అది ఏదైనా మేలే, ఒక కీడు ఒక మేలే. తప్పక అటు జీవితం మీరు కలిగి ఉండండి, మీరు కూడా తెరవబడండి. పరిశుద్ధుడా నీకు వందనాలు. కొద్దిపాటి లేఖన భాగాలు వచ్చి మీ బిడ్డలతో మాట్లాడిన మాటలకై స్తోత్రాలు. రెండో వర్తమానంలో వెళ్తుండగా మీ దాసుని నిలబెట్టండి, మీరు మాట్లాడి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. మన తల్లిదండ్రులు.